మత్స్య కార్మికులు ఆర్థికంగా వ్యాపారపరంగా అభివృద్ధి చెందాలని ప్రభుత్వం పథకాలు వచ్చే విధంగా పోరాటం చేస్తామని జిల్లా మత్స్యశాఖ పారిశ్రామిక సహకార సంఘం జిల్లా అధ్యక్షుడు పిట్టల రవీందర్ అన్నారు. నగర శివారులోని జిల్లా మత్స్యశాఖ కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వారు ముఖ్య అతిథిగా హాజరై పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా జిల్లా మత్స్యశాఖ పారిశ్రామిక సహకార సంఘం జిల్లా అధ్యక్షుడు పిట్టల రవీందర్ మాట్లాడుతూ మత్స్య కార్మికులు ఆర్థికంగా వ్యాపారపరంగా అభివృద్ధి చెందాలన్నారు. మత్స్య సంపాదనను పెంచేందుకు ప్రతి ఒక్క అధికారి, ప్రజాప్రతినిధులు సహకరించాలన్నారు. సహకార సంఘాల్లో ప్రతి ఒక్కరూ సభ్యులు కావాలని పిలుపునిచ్చారు. మత్స్యకారులు అభివృద్ధి చెందాలంటే మత్స్య సంఘాలు బలోపేతం కావాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పిట్టల రవీందర్తో పాటు జిల్లా ఉపాధ్యక్షుడు పేసర్ కుమారస్వామి, రాష్ట్ర ముదిరాజ్ మహాసభ వర్కింగ్ ప్రెసిడెంట్ గుర్రాల రవీందర్, మాజీ అధ్యక్షుడు గంగాధర కనకయ్య, డీసీఓ రామానుజాచార్యులు, జిల్లా మత్స్యశాఖ ఏడీ విజయభారతి, మంజుల మరియు అధికారులు, డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు karimnagar జిల్లాలో మత్స్య పరిశ్రమ సహకార సంఘాల ఆధ్వర్యంలో మేము పాలకవర్గం మరియు అధికారులు ఆధ్వర్యంలో ఇక్కడ karimnagar జిల్లా నుంచి వచ్చిన మా పాలక వర్గాలకు సంబంధించిన మత్స్య పరిశ్రమ సహకార సంఘాల అధ్యక్షులు, కార్యదర్శులు, మహిళా సోదరుమణులు కూడా ఇక్కడ చేయడం జరిగింది. కార్యక్రమం విజయవంతం చేయడం జరుగుతుంది. మరి ప్రపంచంలో నుండి మత్స్య కార్మికులందరినీ ఏకం చేసి వాళ్ళ పురోగాభివృద్ధి కొరకు ఈ భారతదేశంలో ఉన్నటువంటి మత్స్య సంపదను పెంచి మరి కనుక దానికి అనుగుణంగా వచ్చే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ ఈ యొక్క సంఘాలకు అందేలా మా ద్వారా ఈ ప్రభుత్వం ద్వారా ఈ సంఘాలకు అందించడానికి మేము పూర్తిగా సహకరిస్తామని.
నవంబర్ 21 ప్రపంచ మత్స్య దినోత్సవంగా భాగంగా ఈ karimnagar జిల్లాలో మత్స్య పరిశ్రమ సహకార సంఘాలు మరియు ఇతర అందరి మత్స్యకారులతో పాటు సహకార సంఘంలో సహకార కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ వారితో ఈ ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం అనేటువంటిది karimnagar లో ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ప్రపంచ మత్స్య దినోత్సవంలో భాగంగా ముఖ్యంగా మనము ఆర్థికంగా ఏ విధంగా బాగుపడాలి, ఉన్నటువంటి జనవరులను ఏ విధంగా సంరక్షించుకోవాలి, అదేవిధంగా మత్స్య సంపదను ఏ విధంగా పరిరక్షించుకోవట్లేదు, మరియు మత్స్య సంపదను ఏ విధంగా అభివృద్ధి చెందాలి అనే విషయంలో కూడా ఈ స్టేక్ హోల్డర్స్ అందరూ కలిసి చర్చించుకోవడం జరిగింది. దీనిలో భాగంగానే మా మత్స్యశాఖ నుంచి కూడా వివిధ ఏవైతే పథకంలో అయితే మత్స్య కార్మికులకు ఇస్తున్నామో అవన్నీ కూడా మేము వివరించడం జరిగింది. సో మహిళా మత్స్యకారులు అయితే కానీ, మత్స్య పరిశ్రమ సహకార సంఘాలు అయితే కానీ, సహకార సంఘాల చట్టాలకు లోబడి మరియు ప్రభుత్వ పథకాలన్నీ అందిపుచ్చుకొని వాళ్ళు ఆర్థికంగా బలోపేతం కావాలని కోరుకుంటున్నాను.